ఇది చేస్తే ఆనాటి డీజీపీ ఒక మాట అధ్యక్ష నేను అమరావతికి వస్తానంటే నా మీద చెప్పులు రాళ్లతో దాడి చేశారు ఆయన స్టేట్మెంట్ ఇస్తారు డీజీపీ ప్రజాస్వామ్యంలో ప్రజలకు కోపం వచ్చినప్పుడు బాబా స్వేచ్ఛ ఉందని ఒక స్టేట్మెంట్ ఇస్తాడు డీజీపీ అదే మాదిరికి దీనిపైన కూడా వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చే పరిస్థితికి వచ్చారు మొన్నే పుంగునూరులో రామచంద్ర యాదవ్ ఇంటిపైన దాడి చేయడం టీడీపీ నేత గాంధీ ఇంటి దాడి చేసి ఆయన కన్ను పోగొట్టడం ఇవన్నీ కూడా దేశ కొన్ని సంఘటనలు పెడుతున్న కొన్ని వందల సంఘటనలు ఇలాంటివి జరిగాయి నెక్స్ట్ ఇక్కడ దేశం పార్టీ ఆఫీసుల పైన ఒకటి తెలుగుదేశం పార్టీ నేషనల్ ఆఫీస్ గన్నవరం పార్టీ తెలుగుదేశం పార్టీ టెక్కల్లో జనసేన కార్యాలయం ఆఫీసుల పైన దాడి చేసే సంస్కృతి ఎందుకు అధ్యక్ష తెలుగుదేశం పార్టీని పైన చేశారు గంజాయి పెరిగిపోయింది డ్రగ్స్ పెరిగిపోయినాయి అని నిరసన తెలియజేసి ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే మీరు ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతారా అని చెప్పి దాడి చేసే పరిస్థితికి వచ్చారు అధ్యక్ష దానిపైన రెండు రోజులు నేను నిరసన చేశాను ఢిల్లీకి కూడా రిప్రజెంట్ చేశాను నిన్నటి వరకు కేసు పెట్టే పరిస్థితి లేకుండా ఇప్పుడిప్పుడు కేసులు పెట్టే పరిస్థితికి వచ్చాం నెక్స్ట్ అదే ఒకటి రెండు కాకుండా మీరు చూస్తే తోట చంద్రయ్య చాలా దారుణంగా ఇంటి ముందర నడి రోడ్డులు ఎంత పైశాచికంగా మాట్లాడారంటే జై జగన్ అని చెప్పు వదిలిపెడతాం మా పార్టీలో చేరమంటే అప్పుడు కూడా జై తెలుగుదేశం జై చంద్రబాబు చాలా కర్కోశంగా మెడ మీద కత్తిపెట్టి నరికేశారు అయినా కూడా ప్రాణత్యాగం చేశాడు కానీ రాజీ పడలేదు అలాంటి కార్యకర్తలు కూడా ఉన్నారంటే మనం గుర్తుపెట్టుకోవాలి రాజకీయంలో మనం అందరం ఈ విలువలు కాపాడుకోగలిగా అంటే అలాంటి కార్యకర్తలే కారణం కంచర్ల జాలయని టీడీపీ కార్యకర్తని పల్నాడులో దారుణంగా చంపేశారు కడప జిల్లా ప్రొద్దుటూరులో నందం సుబ్బయ్య అవినీతి జరిగిందంటే ఆ సైట్ దగ్గరికి పోయి ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్తే అతని దారుణంగా ఆనాటి ఎమ్మెల్యే దాడి చేపించి చంపించే పరిస్థితికి వచ్చారు ప్రకాశం జిల్లా సిద్ధవరంలో పి మునుస్వామి అదే మరిగా గుంటూరు టీడీపీ యోనేర్ షేక్ హుస్సేన్ పైన దాడి చేసి చంపారు ఇంకో పక్కన అధ్యక్ష యుద్దనపూడిలో కౌరమంచి చౌదరి పైన దాడి చేసి చంపేసే పరిస్థితికి వచ్చారు శ్రీనివాసల్ రెడ్డి వైసీపీ గుండాలు కిడ్నాప్ చేసి చంపేశారు పల్నాడులో ఎమ్మెల్యే వెంకటలక్ష్మి పైన శేషగిరి పైన అక్కడ మాణిక్యరావని వీళ్ళందరిపైన దాడులు చేసి మొన్న కూడా విపరీతంగా హింసించే పరిస్థితికి వచ్చారు నేను అడుగుతున్నా ఈ సందర్భంగా వాళ్ళ పార్టీకి సంబంధించిన ఇద్దరు కార్యకర్తలు మొన్న గంజాయి దాగి ఆ గంజాయి మత్తులో చంపాడని వాళ్ళ మాజీ ఎమ్మెల్యే ఒప్పుకుంటే దానిపైన ఈ మాజీ ముఖ్యమంత్రి ఢిల్లీకి వెళ్ళి లాండ్ ఆర్డర్ ఫెయిల్ అని చెప్పే పరిస్థితికి వచ్చాడు నేను అడుగుతున్న ఈ సంఘటన పైన ఒక్కరోజు సమీక్ష చేసిన దాఖలాలు ఉన్నాయని సమాధానం చెప్పమని అడుగుతున్నాను అంటే రాజకీయం ఎంత దుర్మార్గంగా చేస్తుంటే ఇది నేను రాజకీయాలకు భయపడే దిశ నిన్న కూడా చెప్పాను లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడం మన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం యొక్క బాధ్యత తప్పకుండా మెయింటైన్ చేస్తాం తప్పుడు రాజకీయాలు చేస్తే మాత్రం ఏ మాత్రం లెక్క పెట్టుకోమని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నెక్స్ట్ దశ ఇక్కడ ఒక్కసారి మీరు చూస్తే ఎన్ని కేసులు పెట్టారంటే ప్రతిపక్ష రాజకీయ పార్టీ కార్యకలాపాలు నియంత్రించడానికి జీవో నెంబర్ వన్ జీవో తీసుకొచ్చారు మనం ఎక్కడ పోయినా మీటింగ్లు పెట్టకూడదు ఆ జీవో వల్ల మీడియా కూడా వాళ్ళపైన జీఓ జీవో తీసుకొచ్చి వాళ్ళ నియంత్రణ చేశారు ఇంకొక పక్కన అధ్యక్ష ఐదు వందల తొంభై ఒక్క కేసులు పెట్టారు అరెస్ట్ అయిన టీడీపీ నేతలు నూట అరవై రెండు పార్టీ శ్రేణులపై నమోదు చేసిన కేసులు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది పార్టీ శ్రేణులు అరెస్టు రెండు వేల మూడు వందల డెబ్బై పార్టీ నేతలు కార్యకర్తలు నమోదు చేసిన మొత్తం కేసులు రెండు వేల ఐదు వందల అరవై కేసులు పెట్టారు జనసేన పైన ఇరవై నాలుగు పార్టీ శ్రేణులపై నమోదు నూట ఎనభై ఒకటి పార్టీ శ్రేణులు అరెస్టులు వచ్చి డెబ్బై ఒకటి రెండు వందల ఐదు మంది పార్టీ నేతలు కార్యకర్తలపై కేసులు పెట్టే పరిస్థితికి వచ్చారు బీజేపీ పైన పదహారు పెట్టారు ఒక నరస్ చేశారు యాభై ఏడు పార్టీ శ్రీణుల పైన కేసులు పెట్టారు పార్టీ శ్రీలు అరెస్టు ముప్పై పని చేశారు మొత్తం డెబ్బై మూడు కేసులు పెట్టారు సిపిఎం సిపిఐ కాంగ్రెస్ బిఎస్పి అన్ని రాజకీయ పార్టీలపైన ఎవరిని వదిలిపెట్టే పరిస్థితులు లేరు అంటే ఏ కార్యక్రమాలు చేయకుండా కాడ హౌస్ కూడా అరెస్ట్ చేసి నిర్బంధించే పరిస్థితికి వచ్చారు చాలా దుర్మార్గంగా చేశారు నెక్స్ట్ అధ్యక్ష ఒక రఫ్గా పెట్టాం ఇంకా కొన్ని మిస్ అయి ఉంటాయి స్టార్టింగ్ విత్ ప్రభాకర్ రెడ్డి ఎక్స్ ఎమ్మెల్యే అరవై ఆరు కేసులు ఆయన మీద అయితే నలభై ఆరు సార్లు అరెస్ట్ చేశారు పన్నెండు సార్లు ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చారు చింతనే ప్రభాకర్ నలభై ఎనిమిది కేసులు పెట్టారు పదహైదు సార్లు అరెస్ట్ చేశారు పంతొమ్మిది సార్లు ఫార్టీ వన్